మనం ప్రజెంట్ చైతన్యపురి ప్రాంతంలో ఉన్నాము. మొత్తం నిర్మానుష్యంగా మారిన రోడ్లు. పల్లెలకు పోయిన జనం, నిర్మానుష్యంగా మారిన జంట నగరం. ఎన్నికల హడావుడి, ప్రచారాలు ముగిసిన ఈరోజు పోలింగ్ కోసము జనాలు బయటకు వెళ్ళడము లేదు. ఎందుకని మీరే ఆలోచించాలి, పోలింగ్ శాతం పెంచాలి. DD 9 TV news కవరేజ్లో భాగంగా ఇక్కడ కొత్తపేట ప్రాంతంలో ఉన్నాం. జంట నగరాల ఓటర్ మహాశయులారా, ఇకనైనా వెళ్ళండి, పోలింగ్ బూత్లకు వెళ్ళండి. మీ మీ పార్టీలకు మీకు నచ్చిన లీడర్లను ఎన్నుకోండి. మన భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ఇలాగే మీరు వెళ్ళినట్టయితే ఓటు అనేది బంద్ అవుతుంది. మీకు ఓటు పోనప్పుడు ఓటింగ్ ఏం చేస్తుంది? ఓటింగే బంద్ పెడతారు. కాబట్టి మీరు పల్లెకు పోయిన జనాలను చూసైనా మీరు ఇళ్ళకెళ్ళి బయటకు వచ్చి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళండి. మీకు నచ్చిన పార్టీకి, మీకు నచ్చిన గుర్తుకు, మీకు నచ్చిన లీడర్ను ఎన్నుకోండి.